పశుపతి నాయనార్ అని ఒక నాయనారు ఉన్నారు అరవై మూడు మంది నాయనార్లలో మనం సాధారణంగా ఏం చేస్తాం రుద్రం చదవండి అన్నాం అనుకోండి సన్యాసి కూడా రుద్రం చదవాలి సన్యాసులు కూడా రుద్రం పారాయణ చెయ్యమని శాస్త్రం విధించింది ఎందుకో తెలుసా అండి అభిషేకం చేయకపోయినా రుద్రాన్ని పారాయణ చేస్తే వెంటనే పాపాలు పటాపంచలవుతాయి ఆ పశుపతి నాయనార్కు ఒక లక్షణం ఉండేది ఆయన రోజు కూర్చుని రుద్రాధ్యాయం చదువుతుండేవాడు చదువుతున్నప్పుడు ఆయనకి ఒక అనుమానం వచ్చింది ఏమిట అనుమానం అందులో మే మేఘ్యాయచ విద్యుచ్చాయచ వృక్షాయచ హరిత్యాయచ లోప్యాయచ ప్రవాహ్యాయచ ఫేన్యాయచ్యాయచ ఈ మాటలు ఉన్నాయి ఇవన్నీ ఈశ్వరుడే అన్నారు అంటే నీరు ఈశ్వరుడు నీటి మీద నురుగు ఈశ్వరుడు చెట్టు ఈశ్వరుడు చెట్టు మీద పిట్ట ఈశ్వరుడు చెట్టులో ఆకుపచ్చతనం ఈశ్వరుడు మనం ఏం చేస్తాం మేము అభిషేకం చేయించుకుంటున్నామండి అని వెళ్ళి కూర్చుంటాం శివాలయంలో ఉన్న అర్చకస్వామి ఏదో మహాన్యాసం అని చెప్పి నా రుద్రో రుద్రమత్య పాప ఆయన మహాన్యాసం చేయిస్తాడు చేయించిన తర్వాత మీరేవో పాలు పెరుగు పంచదార పళ్ళరసాలు పట్టుకెడతారు ఆయన రుద్రాధ్యాయం చదువుతూ పోసేస్తాడు పోసి అభిషేకం చేస్తుంటాడు మీరేం చేస్తారు మీకు అది ఏమిటో తెలియదు కదా అర్థం కాదు అర్థం కాకపోవడం వల్ల తేలిగ్గా వచ్చేది ఏంటంటే నిద్ర కాబట్టి చాలా అమరికగా మనకి దొరికేది ఏమిటంటే బ్రహ్మదండం మహర్షులకు ఎలా ఉంటుందో అలా మోచేతిని తొడకి పెట్టి ఈ చేతిని ఇలా పెట్టి చక్క చంప చేస్తే చాలు అలా పడుకోవచ్చు నిద్రపోతారు మళ్ళీ ఆయన ఎక్కడో గంట ఏదో కొడతాడు కొడితే తెలివి వస్తుంది తెలివి వచ్చాక మళ్ళీ పాపం తాపత్రమే ఉండదని నేను అన్నాం మళ్ళీ ఒకసారి లేచి ఏదో చేస్తున్నాడు అల్లరవుతోంది మళ్ళీ అని చెప్పేసి కాసేపు చూడండి మళ్ళీ ఇలా మళ్ళీ పడి దీని వలన ఏమైనా ప్రయోజనం ఉందా మీరు చేసిన అభిషేకమునందు నేను ఇలా అడిగానని మీరు ఏమనుకోకండి నన్ను మన్నించండి ఒక మెట్టు పైకెక్కడానికి కాలు ఇలా ఏమైనా లేచిందా మీకు ఉపాసనలో అంటే నేను అభిషేకం చేయించుకోవద్దని శివాలయానికి వెళ్ళొద్దని నేను చెప్పట్లా చేయించుకోవాలి అరిష్టం పోవడానికి కానీ మీ ఉపాసనలో మీరు మెట్టు ఎక్కారా కాదు కదా ఇది రుద్రం పారాయణ చేయడం అంటే ఇది ఆయన అన్నాడు ఆ నాయనారు ఆయనకు ఒక చిత్రమైనటువంటి ఆలోచన వచ్చింది ఆయన తిరుమలయార్ రనబడేటటువంటి ప్రాంతంలో ఉండేవాడు ఆయన ఈ రుద్రం చదివి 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 అన్నాడు ఆకాశం ఈశ్వరుడు మేఘం ఈశ్వరుడు నీరు ఈశ్వరుడు నురుగు ఈశ్వరుడు చెట్టు ఈశ్వరుడు పిట్ట ఈశ్వరుడు కాబట్టి నేను ఇంట్లో కూర్చుని ఇవన్నీ ఓహ చెప్తుంటే ఉపయోగం ఏంటి నేను ఈశ్వరుడిలో చేరిపోయి ఈశ్వరానుభూతిని పొందుతానన్నాడు ఓ రోజు తెల్లవారకట్ట ఎవ్వరికీ చెప్పకుండా లేచి ఏ నాలుగు గంటలకో వెళ్ళిపోయాడు బయటికి ఊరి బయటికి వెళ్ళిపోయాడు ఆ కొండ మించి ఒక సెల ఏరు జాలువారుతోంది గబగబా వెళ్ళాడు ఆ శెలయేట్లో నడు లోతు నీళ్లలో నించున్నాడు నించుని చెట్టు వంక చూశాడు నిశ్శబ్దంగా ఉంది వాతావరణం ఆ కొండ కనపడింది చెట్లు కనపడ్డాయి చెట్ల యొక్క ఆకుపచ్చని కొమ్మలు కనపడ్డాయి అంత నిశ్శబ్దంలో గలగలపారుతున్నటువంటి శలయేటి శబ్దం వినపడుతోంది ఆ నీటి మీద వెళ్ళిపోతున్న నురుగు కనపడింది ఆయన వెంటనే ఆ ఒంటికి తగిలిన చల్లతనంలో ఈశ్వరుడు కౌగులించుకున్న అనుభూతిని పొందాడు ఇవి ఈశ్వరుడు కదా నేను ఇప్పుడు ఈశ్వరుడిలో ఉన్నాను నీటిలో కాబట్టి నేను నా కళ్ళతో చూస్తున్న మేఘం ఈశ్వరుడు నేను మొలలోతులో ఉన్నది ఈశ్వరుడు ఇలా వెడుతున్నది ఈశ్వరుడు నేను చూస్తున్న ఆ కదులుతున్న ఈశ్వరుడు నాకు ఇంట్లో చదువుతున్నప్పుడు అలా బిగిసిపోయినట్టుగా ఉన్న ఈశ్వరుడు కనపడేవాడు ఇప్పుడు ఇన్ని చేతులతో కాళ్లతో కదులుతూ నన్ను కౌగులించుకున్నాడు ఈశ్వరుడు అని ఘాట్టిగా గొంతెత్తి నమ పేణ్యాయిచత్యాయిచ ప్రవాహ్యాయి చృక్షాయిచ హరిత్యాయి చోప్యాయిచ అని పారాయణ చేశాడు ఆ పారాయణ చేస్తూ ఆనందం అనుభవించేసి బయటికి రాలేక రాలేక బయటికి వచ్చేవాడు బయటికి వచ్చి ఒళ్ళు తుడిచేసుకుని పొడి బట్ట కట్టుకుని ఇంటికి వెళ్ళిపోయేవాడు మళ్ళీ మధ్యాహ్నం అయ్యేది ఆ చెరువు దగ్గరికి వెళ్ళి సంధ్యావందనం చేసుకుంటాననేవాడు మళ్ళీ వెళ్ళిపోయేవాడు వెళ్ళిపోయి మళ్ళీ అందులో నిలిచినేవాడు మళ్ళీ శివుడు అబ్బా కదులుతున్నాడు ఆహ్ అవుగో అవే ఆయన చేతులు నా స్వామి ఇలా ఇలా అంటున్నాడు చేతులు ఊపుతున్నాడు రా రా అని పిలుస్తున్నాడు అవే కొమ్మల రూపంలో ఊగుతున్నాయి నా స్వామి ఇదిగో ప్రవహిస్తున్నాడు నా స్వామి వేదం ఋషులకి చెప్పినప్పుడు ఇలాగే వినపడుంటుంది అది జరి శబ్దం వినపడుతోంది అన్నాడు మొన్న మేము తిరుమల వెళ్ళి పాండవుల తీర్థంకిన దగ్గర కూర్చుంటే వెనకాతల నుంచి నదీ ప్రవాహం వెడుతుంటే చప్పుడు వచ్చింది కాశే ఆగి మీరు ఆ శబ్దాన్ని వినండి అన్నాను నేను ఆ వినండి అనడం వెనకాతల నా భావన అదే ఇప్పుడు ఈశ్వరుడు చెప్తున్నటువంటి వేదం ఋషులకు చెవుల్లో వినపడిందో అలా నాకు ఈశ్వరవాణి వినపడుతోంది అన్నాడు మళ్ళీ నిలబడిపోయాడు మళ్ళీ నమస్ సోమాయిచ రుద్రాయిత నమ స్థామ్రాజచ అరుణాయిత నమ శంగా అంటూ మళ్ళీ రుద్రం చదువుతూ మళ్ళీ అంతటా ఈశ్వరుడే నన్ను గట్టిగా పట్టుకున్నాడు నీళ్లల్లోని అదే ఈ చల్లతనం ఎంత చల్లగా ఉంటాడో మా స్వామి ఒంటి నిండా చల్లటి పాములు చంద్రమౌళి ఆ గంగా చల్లగా ఉంటాడు కదా చల్లగా నన్ను పట్టేసుకున్నాడు బాబోయ్ ఎంత గట్టిగా పట్టుకున్నాడో ఎంత గట్టిగా పట్టుకున్నాడో అన్నాడు నీళ్లలో మునిగానని లేదు ఈశ్వరుడు నన్ను గట్టిగా పట్టుకోవడం వల్లే నాకు ఇంత చల్లగా ఉందన్నాడు ఈశ్వరుడు పట్టుకోవడం వల్ల అబ్బా నాకు ఎంత సంతోషంగా ఉందో అన్నాడు ఈ సంతోషంలో రుద్రం చెప్తున్నానన్నాడు అవుగో ఇలా అన్నాడు అంత ఈశ్వరుణ్ణి చూస్తున్నాడు చూస్తూ పొంగిపోతూ ఆ రుద్రం తడబడిపోతూ చెప్పేవాడు మళ్ళీ పైకొచ్చేవాడు పొడిబట్ట కట్టుకునేవాడు వెళ్ళిపోయాడు మళ్ళీ బాగా చీకటి పండించేవాడు ఒక్కసారి అక్కడ కూర్చుని జపం చేసుకుంటానని మళ్ళీ వెళ్ళేవాడు మళ్ళీ నీళ్ళల్లో దిగేవాడు మళ్ళీ ఈశ్వరుడు గట్టిగా పట్టుకున్న అనుభూతి పొందేవాడు మళ్ళీ రుద్రం చెప్పేవాడు ఇది కొన్నాళ్ళు అయిపోయిన తర్వాత ఏమైందంటే తను అలా అడుగులేసి పెడుతుంటే గాలి ఇలా తగిలేదు ఆ కాళహస్తి నుంచి వాయులింగ రూపుడైన నా స్వామి వచ్చి నన్ను ఒక్కసారి ఇలా పిలిచి కోటేశరావు ఒకసారి పలకరిద్దామని వచ్చాను కాళహస్తి నుంచి అంటున్నాడు అమ్మ స్వామి తగిలాడు ఇక్కడ అబ్బా స్వామి నమస్కారం అంటున్నాడు ఇప్పుడు ఎక్కడ ఆయనకి అలా విడుతూ పైకి చూశాడు అబ్బో అనంతంగా పెరిగిపోయిన నా స్వామి ఆకాశ రూపంలో కనపడుతున్నాడని మళ్ళీ నమస్కారం చేసేవాడు కపర్ది నమ కపర్ది అనేవాడు ఇలా రాను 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 ఏమైపోయిందంటే ఎవరు కనపడినా ఆయనకి ఈశ్వరుడే కనపడేవాడు ఆఖరికి పరిగెత్తి పారిపోతూ దొంగ కనపడేవాడు నమ చోరా యచ పరిగెత్తుతున్న దొంగలో నా స్వామి అనేవాడు మరి అంతేగా చెప్పింది రుద్రం ఇలా అంతటా ఈశ్వర దర్శనం చేసి ఎక్కడ పడితే అక్కడ ఆగిపోయి నమస్కారం చేయడం అలవాటైపోయింది ఈ అలవాటైపోతే శంకరుడు అన్నాడు ఇక నేను తప్ప ఇంకొకటి కనపడని నీకు నాలోకే తీసుకోవాలని తనలోకి తీసేసుకున్నాను